డిఫరెంట్ డిఫరెంట్ కలర్లో తుమ్మెదలు. తుమ్మెదలు ఇందాక నుంచి రికార్డ్ అవుతుంది అనుకున్నాను, కాలేదా. చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాయో. అక్కడ చీమలు చూడండి, దగ్గరికి వెళ్ళిపోతే వెళ్ళిపోతుందని జూమ్ పెట్టి తీస్తున్నాను నేను. వా, అదేమి ఇటు చూసేటట్టుకు వెళ్ళిపోతుంది. అయిగోండి, ఇటు చూసేటప్పుడు అటు వెళ్ళిపోతుంది ఇది. వా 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 వా, చాలా బాగున్నాయి కదండి. వా, ఎగురుతున్నాయి చూడండి, కొట్టుకుంటున్నాయి, ఫైటింగ్ చేస్తున్నాయి అవి. ఆహాహా, ఎంత అమ్మమ్మ, ఇంకోటి వచ్చింది చూడండి, ఎంత ఆనందంగా ఎంజాయ్ చేస్తున్నాయి అవి. ఓకే అండి, ఇక్కడ ఈ లోటస్లో వాటర్ లిల్లీకి నీళ్లు పెడుతున్నాం. సో.